హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. ఇవాళ మనం ఫీల్డ్ వర్క్లో భాగంగా బళ్ళారి సరౌండింగ్లో ఉన్నటువంటి రూపనగుడి అనే విలేజ్లో ఉన్నాము. అన్న మీ పేరు?
సందీప్.
సందీప్. ఒక్క నిమిషం. సో సందీప్, మీరు ఎన్ని ఎకరాల మిరప పంట వేశారు?
నేను అంత పదమూడు ఎకరాలు వేసినాను.
పదమూడు ఎకరాలు వేశారు మొత్తం. కొంచెం గట్టిగా మాట్లాడండి.
సరే.
పదమూడు ఎకరాలు వేశారు. ఏమేమి రకాల సీడ్స్ ఎంచుకున్నారు?
సింజెంటా ఐదు ఎకరాలు, డెబ్బై ఎనిమిది ఎకరాలు వేసినాను.
ఓకే, డెబ్బై ఎనిమిది ఎకరాలు. ఇప్పుడు మీరు దీనికి ఏమేమి మందులు స్ప్రే చేస్తున్నారు?
దీనికి బిఫోర్ ఆర్ఎక్స్ ఫైవ్ కొట్టింటి,
అలెక్సా ఫైవ్ జీ కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
One week before,
One week before అంటే టెన్ డేస్ అవుతుందా?
ten days తర్వాత బూడిదకేసుకొని నెక్స్ట్ ట్రాజెంట్ వేసిన.
okay. ట్రాజెంటా వేశారు.
ట్రాజెంట్
అలెక్సా ఫైవ్ జీ వేసిన ట్రాజెంటాకి ఎంత వారం గ్యాప్ ఉందా?
వారం గ్యాప్ ఉంది.
వారం గ్యాప్ ఉంది. మీకు అలెక్సా ఫైవ్ జీకి ఏమేమి తేడాలు గమనించినారు?
ఏ టు జెడ్ అంతా క్లీన్ అయింది.
A to Z అంటే
Red pain, white pain, కాప్ సెట్టింగ్, గ్రోతింగ్, ముదురు అంతా తేట అయింది.
ఓకే. ఇప్పుడు right, Alexa five G spray చేసి దగ్గర దగ్గర పది రోజులు అవుతూ ఉంది.
క్లీనింగ్ బాగుంది, షైనింగ్ బాగుంది.
ఆ తర్వాత ట్రాజెంటా స్ప్రే చేశారు.
అవుతుంది.
ట్రాజెంటా స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతూ ఉంది?
అది ఫోర్ డేస్ అవుతుంది.
ఫోర్ డేస్. ఇవాటికి నాలుగు రోజులు అవుతూ ఉంది. మీరు గమనించినట్లయితే ఒకసారి చూడండి కాప్ సెట్టింగ్ అనేది ఎలా జరుగుతూ ఉందో. టూ జీరో ఫోర్ త్రీ కదా ఇది?
Two zero four three
Two zero four three cap setting చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. దాంతోపాటు పైన మీరు గ్రోతింగ్ కానీ పూత కానీ చూసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ ఉంది. ఆ తర్వాత మీరు ట్రాజెంటా స్ప్రే చేశారు చూడండి ఒకసారి కాపు ఎంత బ్రహ్మాండంగా వస్తూ ఉందో. ఇప్పుడు మీరు ఏదైతే ఉందో ట్రాజెంటా స్ప్రే చేశారు కదా, స్ప్రే చేసి ఫోర్ డేస్ అవుతుంది. ఏం ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు స్ప్రే చేశారు మీరు ట్రాజెంటా?
ప్రజెంట్ ఇట్లే కాప్ సెట్టింగ్ కావాలని, రెడ్ పెయింట్స్ పోవాలని, వైట్ పెయింట్స్
కాప్ సెట్టింగ్ కావాలని. ఏమైనా పూతలో నల్లి ఉండేనా? నల్ల తామర ఎన్ని ఉండే పూతలో మీరు స్ప్రే చేసినప్పుడు?
ఉండే అది అంతోటి చా ఇది అలెక్స్ బిఫోర్ వేసింది కదా, దానికి కంట్రోల్ అయింది. బట్ ఇంకా కొంచెం కంట్రోల్ అయింది.
కొంచెం కంట్రోల్ అయింది. ఇంకా కొంచెం ఉండేనా?
ఉండే లైట్గా ఉంది.
లైట్గా ఉంది, అది క్లీన్ అయిపోయింది.
ట్రాజెంట్కి మేలు బాగా చేసి
ట్రాజెంటాకి మేలు. ట్రాజెంటా స్ప్రే చేసిన తర్వాత ఇప్పుడు ఏమేం గమనిస్తూ ఉన్నారు మీరు తేడాలు?
తేడాలో అన్నీ క్లియర్ ఏమైంది.
అన్నీ క్లియర్ అయింది.
రెడ్ పెయిన్, వైట్ పెయిన్, ముదురు అంతా షైనింగ్ బాగుంది.
పూతలో నల్లి కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది.
గ్రోత్ వస్తూ ఉందా?
గ్రోత్ ఉంది, గ్రోతింగ్ ఆటోమేటిక్ ఉంది. గ్రోతింగ్
గ్రోతింగ్ మీరు చూడొచ్చు ఒకసారి, పూతలో ఎక్కడ కూడా ఒక నల్లి కూడా కనబడినటువంటి సిచ్యువేషన్ చాలా నీట్గా వస్తూ ఉంది. అదే కాదు ఇక్కడ చూడండి ఒకసారి, ట్రాజెంటా స్ప్రే చేసి అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేసి టెన్ డేస్ అవుతూ ఉంది. ఆ తర్వాత ట్రాజెంటా స్ప్రే చేసి కరెక్ట్గా ఇప్పటికీ ఒక నాలుగు రోజులు అవుతూ ఉంది రైతు.
నాలుగు రోజులు అవుతుంది.
అలాగే మీరు గ్రోత్ చూడొచ్చు, పైన నీట్గా వస్తూ ఉంది, న్యాచురల్గా వస్తూ ఉంది. పై ముడత లేదు, కింది ముడత లేదు ఎక్కడ.
బాగుంది, గ్రోతింగ్ ఏం బాగుంది, మూడితే ఏం లేదు.
ఇది మొత్తం ఎన్ని ఎకరాలు బిట్టు బ్రదర్? ఇది రెండు ఎకరాలు మొత్తం.
ఇది రెండు ఎకరాలు ప్రజెంట్.
ఎన్ని మిగతా ఎక్కడ వేశారు?
అక్కడ దావలో ఉంది.
అంతటికి స్ప్రే చేశారా ట్రాజెంటా?
అందరికి అందరికి స్ప్రే చేసిన.
అలెక్సా ఫైవ్ జీ కూడా ఎప్పటి నుంచి ఫాలో అవుతా ఉన్నారు మీరు?
అలెక్స్ ఫైవ్ జీ కూడా one month before, me one one and one and half hour month
మన one month before నుంచే follow అవుతా ఉన్నారు. ఏమేమి ఇప్పటికి లాడియాను Alexa five sorry Trajenta Alexa five రెండు స్ప్రే చేశారు.
Alex దానికి బిఫోర్ ఇది కానీ చేసింది గ్రాండ్ ఎక్స్ లాడియో బిఫోర్.
ఓకే, లాడియా చేశారా?
వచ్చాం వచ్చాక చేంజ్ అవుతున్నా.
చేంజ్ అవుతున్నారా? ఓకే, ఏమేమి తేడాలు గమనిస్తున్నారు మరి మిగతా మీరు అంతకుముందు స్ప్రే చేసిన దానికి ఇప్పుడు మేము చెప్పేది స్ప్రే చేసిన దానికి ఏం